హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో gongura pickle ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? 5 మీడియం సైజ్ గోంగూర కట్టలు, 20 లేదా 25 ఎండుమిర్చి, చింతపండుని స్మాల్ సైజ్ ఉసిరికాయంత తీసుకొని వేడి నీళ్ళల్లో నానపెట్టుకోవాలి. 8 లేదా 10 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఇంగువ, సాల్ట్ రుచికి సరిపడా అండ్ 5 లేదా 6 స్పూన్లు వంట నూనె. ఇప్పుడు gongura pickle తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ గోంగూరకి ఆకులను తుంచి శుభ్రంగా కడిగి వాటర్ అంతా తుడిచి కాటన్ క్లాత్ పైన వేసి తడి లేకుండా ఫ్యాన్ కింద హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. మీకు కావాలంటే ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. తర్వాత ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇవి మాడిపోతే ఊరగాయ చేదు వస్తుందండి. సో మాడిపోకుండా దోరగా వేయించి పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక అందులో ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ దోరగా వేయించుకోవాలి. గోంగూర ఊరగాయ కొంచెం స్పైసీగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి మీ ఎండుమిర్చి కారంని బట్టి మీకు ఎన్ని కావాలో ఎండుమిర్చిని అన్నీ అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఎండుమిర్చి దోరగా వేగాయి. ఇప్పుడు పక్కకి తీసి పెట్టుకోండి. తర్వాత అదే ఆయిల్లో శుభ్రంగా కడిగి ఆరపెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూర ఊరగాయకి పుల్ల గోంగూర తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల గోంగూర అంటే కాడలు ఎర్రగా ఉంటాయండి. సో మీరు గోంగూరను తీసుకునేటప్పుడు కాడలు ఎర్రగా ఉన్న గోంగూరని తీసుకోండి. ఇప్పుడు దీనిని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మగ్గించుకుందాం. దీనిని మగ్గించుకోవడానికి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి. 1 స్పూన్ ఆయిల్తోనే చక్కగా మగ్గించుకోవచ్చు. గోంగూరని అడుగంటుకోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గోంగూరను మగ్గించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్లో వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. అలాగే వేయించుకున్న ఎండుమిర్చి వేసి మూత పెట్టి మిక్సీ పట్టించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఒకసారి మిక్సీ పట్టించి ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే వేడి నీళ్ళల్లో నానపెట్టుకున్న చింతపండు, కొద్దిగా వేడి నీళ్ళు వేసుకోవాలి. చింతపండు ఎక్కువేం పట్టదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పుల్ల గోంగూరని తీసుకున్నాం కాబట్టి తక్కువ చింతపండే పడుతుంది. అలాగే మనం మగ్గించుకున్న గోంగూరని కూడా వేసి మూత పెట్టి మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. మీకు కావాలంటే మిక్సీ పట్టించుకునేటప్పుడే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టించుకోవచ్చండి. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ నచ్చితే గోంగూరతో పాటు కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టించుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకోవడం చూద్దాం. కడాయిలో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర చిటుపటలాడాక మినప్పప్పు, శనగపప్పు వేసి దోరగా వేయించుకోండి. చూడండి, పోపు చక్కగా వేగింది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, అలాగే ఇంగువ వేసి దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేగాయి. ఇప్పుడు మిక్సీ పట్టించుకున్న గోంగూర ఊరగాయని వేసుకోవాలి. అలాగే పసుపు వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. దీనిని ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీనిని చల్లారిన తర్వాత మూత టైట్గా ఉన్న గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 3 to 4 weeks వరకు ఫ్రెష్గా ఉంటుంది. దీనిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యితో కలుపుకొని తిన్నామంటే ఆహా, ఎంత రుచిగా ఉంటుందో అండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.